Hi, hello, namaste, welcome to TeluguOne. This is Diveshri. Mega power star Ram Charan హీరోగా స్టార్ director Shankar దర్శకత్వంలో రూపొందుతున్న చిత్రం game changer. Sri Venkateswara creations banner పై దిల్ రాజు భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న ఈ సినిమాలో kiara advani heroine. Ram Charan Shankar కాంబినేషన్లో వస్తున్న మొదటి సినిమా కావడంతో game changer పై భారీ అంచనాలున్నాయి. ఈ సినిమా కోసం ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అయితే కొంత షూటింగ్ పూర్తయ్యాక దర్శకుడు శంకర్ ఇండియన్ టూతో బిజీ కావడంతో game changer షూటింగ్ ఆలస్యం అవుతూ వస్తోంది. ఇంకా ముప్పై శాతానికి పైగా షూటింగ్ చేయాల్సి ఉంది అంటున్నారు. అయితే ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించి ఫ్యాన్స్ కి ఓ గుడ్ న్యూస్ వినిపిస్తోంది. ram charan తన తదుపరి సినిమాని బుచ్చిబాబు డైరెక్షన్లో చేయనున్న సంగతి తెలిసిందే. ఓవైపు ఆ మూవీ షూట్ చేస్తూనే మరోవైపు game changer బ్యాలెన్స్ షూట్ ని కూడా వీలైనంత త్వరగా పూర్తి చేయాలని చూస్తున్నాడట చరణ్. త్వరలోనే ఒక కీలక స్కెడ్యూల్ ని ప్రారంభించాలని game changer movie team plan చేస్తోందట. జూన్ నాటికి చరణ్ కి సంబంధించిన షూటింగ్ పోర్షన్ మొత్తం కంప్లీట్ అవుతోందట. జూలై నాటికి సినిమాకి సంబంధించిన మొత్తం షూటింగ్ పూర్తవుతుందని తెలుస్తోంది. పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ త్వరగా పూర్తయితే దసరా కానుకగా అక్టోబర్లో విడుదల చేయాలని, లేదంటే డిసెంబర్లో రిలీజ్ చేయడానికి మేకర్స్ సన్నాహాలు చేస్తున్నట్లు సమాచారం.